హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారా అనుకుంటున్నా, అందులోనే ఉండాలనుకుంటున్నా. Welcome back my YouTube channel Lucky Talks. Friends, palakura Pappu చేశాను. గుత్తి వంకాయ ఉప్పు కారం వేసి, ఏం మసాలా వేయకుండా ఉప్పు కారం, ఓన్లీ ఉప్పు కారం వేసి గుత్తి వంకాయ చేశాను. పప్పు కలుపుకొని ఒక్క కాయ అట్లా నోట్కో నోట్లో పెట్టుకొని తింటే ఇంకా నేను చెప్పలేను. అది మీరే ఆస్వాదించండి చేసుకొని. నేను చిన్న గ్లాస్ పప్పు తీసుకున్నా, వచ్చేయండి వీడియోలోకి. చిన్న గ్లాస్ పప్పు తీసుకున్నా, పాలకూర కడిగేసి శుభ్రంగా సన్నగా తరుక్కున్నాను. ఒక టమాటా, చింతపండు గుజ్జు ఉంది ఆల్రెడీ నా దగ్గర, చింతపండు గుజ్జు, కొన్ని పచ్చిమిరకాయలు, పప్పు కడిగేసుకున్నా. ఆ గ్లాస్కి నేను మూడు గ్లాసులు పోసుకున్నాను, అయినా నాకు సరిపోలేదు, ఇంకొంచెం వాటర్ పోసుకున్నా, ఎందుకంటే మా ఇంట్లో కొంచెం లూజుగానే తింటాము అందుకని. తర్వాత మూడు గ్లాసులు పోసుకున్న తర్వాత పాలకూర అంతా మొత్తం కడిగేసి, కడిగాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇసుక ఉంటుంది. పాలకూర వేసేసుకున్నా, ఒక టమాటా వేసుకున్నా, పచ్చిమిరపకాయలు వేసుకున్నా, చింతపండు గుజ్జు వేసుకున్నా, తర్వాత ఉప్పు వేసుకున్నా, పసుపు వేసుకున్నా, కారం వేసుకున్నాను. కారం కూడా మీరు తగినంత వేసుకోండి, నేను ఒక అర అర స్పూన్ వేసుకున్నాను. తర్వాత విజిల్ ఇది చేసేసాను, స్టవ్ మీద పెట్టేశాను. తర్వాత వంకాయలకి, గుత్తి వంకాయలకి నీళ్ళు తీసుకున్నాను, ఎందుకంటే కండ్రెక్కిపోతుంది కదా. ఇగోండి నేను పావు కిలో తీసుకున్నాను, పావు కిలోకి యాభై వచ్చినాయి. ఉప్పు పసుపు వేసేసుకున్నా వాటర్లో. ఇదిగోండి నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. నాలుగు భాగాలు కట్ చేసేసుకొని పుచ్చుందో లేదో చూసుకోండి, చూసుకొని అందులో వేసేసుకోండి, కండ్రెక్కకుండా ఉంటుంది. ఇక్కడ విజిల్స్ వచ్చేస్తున్నాయి పప్పుకి. నాలుగు విజిల్, ఐదు ఐదు విజిల్స్ వస్తే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మంచిగా మెత్తగా ఉంటుంది. మెత్తగా ఉండదు, అంత ఇదిగా ఉండదు. మీరే ట్రై చేయండి మీది. తర్వాత ఇటు పక్కన బాండీ పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను. వంకాయలు నీళ్ళల్లో నుంచి తీసేసి స్టా బాండీలో వేసేసాను. తర్వాత ఉప్పు కారం వేసా. ఇందులో కూడా మనం వేసుకున్న తర్వాత కండ్రెక్కకుండా ఉండాలంటే ఉప్పు వేసేసుకొని పసుపు వేసేసుకోవాలి. తిప్పేసాను, తిప్పేసేసి మూత పెట్టాను. ఒకసారి తిప్పుకోవాలి ఏదైనా మనము. తర్వాత విజిల్ అయిపోయింది, విజిల్ తీసేసేసి పప్పు గుత్తితో ఇట్లా నలుపుకున్నాను చూడండి. పప్పు ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఐదు విజిల్స్ రానిచ్చాను. మెత్తగా పప్పు గుత్తితో ఇది మ్యాష్ చేయండి, అంటే నలుపుకోండి. నలిపిన తర్వాత ఇట్లా వంకాయలు మళ్ళీ ఇది ఒకసారి తిప్పాలి కదా, తిప్పేసేసి ఇట్లా మళ్ళీ ఒక్కోసారి మూత తీసి తిప్పేసుకున్నాను. తిప్పేసుకొని ఓన్లీ ఉప్పు కారమే, అంత మించి ఎక్కువ ఏమి వేసేది లేదు ఫ్రెండ్స్. ఇది పప్పుకి ఇటు తాలింపు పెట్టేస్తున్నాను. బాండి పెట్టుకున్న ఆయిల్ వేసుకున్నాను. మళ్ళీ ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి అందరూ వేసుకునేదే, ఇంగువ, కరివేపాకు అన్నీ వేసేసాను. తిప్పేసాను, స్పూన్తో తిప్పుకున్నాను. ఇదిగోండి ఎర్రగా వేయినాయి.
తర్వాత పప్పులో వేసేసాను. పప్పులో వేసేసి కొంచెం బాండీలో మనకి ఇది ఉంటుంది కదా, ఆయిల్ కానీ పోపు కానీ, కొంచెం వాటర్ పోసేసుకొని అదే వాటర్ అందులో పోసేసాను. ఇదిగోండి, ఇంత లూజ్ ఉంటే చాలు, మా ఇంట్లో తింటాము, బాగుంటుంది. గట్టిగా ఉన్నా బాగుండదు. ఇటు అటు మనం నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి ఒక ఐదు నిమిషాలు పొయ్యి మీద పెట్టాలి పప్పు, లేకపోతే వాసన వచ్చేస్తుంది. ఇదిగోండి, వంకాయలు తిప్ తీసేసి మూత తీసేసి, చింతపండు గుజ్జు ఉంది నా దగ్గర. ఇవి వంకాయలో ఈ ఉప్పు కారం వేసిన దాంట్లో ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా, ఎక్కువ వేయద్దు మళ్ళీ చింతపండు, కొంచెం వేసుకోవాలి. వేసుకొని కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసేసుకొని ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కారము అన్నీ మీకు స్పూన్స్ సహా వేసి చూపిస్తున్నాను. నేను కారం అవుతే వన్ అండ్ హాఫ్ వేసేసి, అంటే ఓ స్పూన్ వేసి కొంచెం వేసుకున్నాను. తర్వాత తిప్పేసుకున్నాను. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఉప్పు కారమే, తర్వాత కొంచెం చింతపండు గుజ్జు అంతవరకే నేను వేసింది. కానీ ఒక్కసారి ట్రై చేయండి, మసాలా వంకాయ కన్నా ఇది చాలా బాగుంటుంది. ఒక్కసారి నోట్లో కాయ పెట్టుకుంటే కసకను కొరుక్కుని తింటారు, అంత బాగుంటుంది. ఇదిగోండి పప్పు ఒకసారి తిప్పేసుకున్నా. ఇదిగోండి ఇంకోసారి మనం మళ్ళీ తిప్పలేదు కదా, ఉప్పు కారం వేసేసి తిప్పేసి అట్లా మూత పెట్టేసాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి తీసి ఇదిగోండి కాయ కాయ ఎట్లా ఉందో చూడండి. కాయ కాయ అట్లా తిప్పేసేసి కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ అట్లా ఒక్క ఎక్కువ నలపద్దు, కాయ నలపద్దు, అలా తిప్పేయండి. పప్పు తీ అయిపోయింది. పప్పు తీసేసి ఒక చిన్న గిన్నె బాక్స్లో తీసుకున్నాను. మా ఇంట్లో ఎప్పుడు చేసినా ఇది ఇందులోనే తీస్తాను పప్పు. తర్వాత వంకాయకి ఇదిగోండి మూత తీసేసి కాయ చూపిస్తున్నాను చూడండి. అట్లా నోట్లో పెట్టుకుంటే ఫ్రెండ్స్, పప్పు కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని ఈ కాయ నోట్లో పెట్టుకొని చూడండి, వా వనపోతే ఇంకా నేను చెప్పలేను. మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ వాళ్ళ చుట్టాలకు కానీ ఇట్లా చేసి పెట్టండి, మిమ్మల్ని మెచ్చుకోకపోతే అప్పుడు అనండి, అంత బాగుంటుంది టేస్టు. పప్పు, palakura Pappu కొంచెం నెయ్యి వేసి వంకాయ ఇట్లా ఉప్పు కారంతో వేసి సూపర్ ఉంటుంది. తర్వాత నేను ఆమ్లెట్ వేసుకున్నాను. ఆమ్లెట్కి నేను ఉల్లిపాయలు అవన్నీ వేసుకోవాలి. సింపుల్గా ఒక బాండి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, మూడు గుడ్లు ఇది చేసి కొట్టేసాను. కొట్టేసేసి ఉప్పు కారం పసుపు ధనియాల పౌడరు జీలకర్ర పౌడరు వేసేసుకున్నా. పైన ఇట్లా జల్లేసుకున్నాను. అందరూ వేరు వేరు ఆమ్లెట్లు వేసుకుంటారు, నాకు ఇట్లా తినాలనిపిస్తుంది. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టాను ఇట్లా అది. ఇట్లా ఉప్పు కారం వేసిన తర్వాత పైన కొంచెము వాము పొడి వేసుకోండి. ఆమ్లెట్ మీద వాము పొడి వేసేసుకొని అట్లా వేసి తిప్పబాకండి, తిప్పకుండా అట్లా పెట్టండి. ఇదిగోండి సైడ్ అమ్మటే నేను తిప్పాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అట్ల కాడ పల్చదయింది, అది ఇరిగిపోయింది, కొంచెం ఇరిగింది. అది ఏంటంటే కొంచెం మందంది తీసుకోవాల్సింది, పల్చగా ఉంది అట్ల కాడ నాకు. అందుకని నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్కీ.